సూత్రానికి సంబంధించిన టెక్నిక్ ఈ గోళంలో ఉంది. దాంతో మానవ చక్రవర్తికి పవిత్ర నాయకుడికి ఉన్న సంబంధం ఏంటో, వీళ్ళందరికీ బ్లడ్ లీజియన్కి ఉన్న అనుబంధం ఏంటో అర్థం కాక తలపట్టుకున్నాడు ధ్రువ. కానీ ఆ గోళంలో ఉన్న జెనో ఆర్ట్ చదువుతూ అతను ఎంతో సంతోషించాడు. ఎందుకంటే ఇంతకు మునుపటి వరకు బ్లడ్ పల్స్ సూత్రాన్ని ప్రాక్టీస్ చేస్తూ అతను ఎంతో విసిగిపోయాడు. దాన్ని కేవలం తన వారసులను అత్యంత గొప్ప శక్తివంతులుగా పుట్టించడానికి తప్పించి తాను పోరాటం చేయడానికి ఉపయోగించలేకపోతున్నందుకు అతను కాస్త నిరాశపడ్డాడు. కానీ ఇప్పుడు ఈ కొత్త టెక్నిక్ని చదువుతూ ఉంటే దాన్ని పోరాటంలో కూడా ఉపయోగించొచ్చని అతనికి అనిపించింది. ఆ గోడల్లో ఉన్న టెక్నిక్ అచ్చం బ్లడ్ పల్స్ సూత్రంలాగే ఉన్నప్పటికీ కూడా రెండు అచ్చుగుద్దినట్టు ఒకటే కావు. వాటి రెండింటికి పువ్వుకి ఆకుకి ఉన్న అనుబంధం ఉంది. ఆ రెండు ఒకేసారి పెరుగుతాయి, కానీ రెండు వేరు వేరు. బ్లడ్ పల్స్ సూత్రం పువ్వు అయితే ఈ కొత్త టెక్నిక్ ఆకు లాంటిది. పువ్వు పండుగా మారుతుంది, కానీ ఆకు మాత్రం శ్వాస పీల్చుకుంటూ ఉంటుంది. అయితే ఈ జెనో ఆర్ట్ మాత్రం చాలా క్రూరంగా ఉంది. ఈ టెక్నిక్ ప్రాక్టీస్ చేస్తే ఇతర జీవుల్లో ఉన్న రక్తాన్ని కూడా గ్రహించొచ్చు.